ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పూర్తి స్థాయిలో చెల్లించాలని రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు వేముల రామకృష్ణ ఆధ్వర్యంలో నారాయణగూడలో విద్యార్థులతో కలిసి చేపట్టిన రాస్తారోకో కార్యక్రమంలో ఆర్ కృష్ణయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బకాయిలు ఎనిమిది వేల కోట్లు ఉంటే రాష్ట్ర ప్రభుత్వం కంటి తడుపుగా ఆరు వందల కోట్లు విడుదల చేస్తామని చెప్పడం సరికాదన్నారు. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని కళాశాలల యాజమాన్యాలు సమ్మెను విరమించడాన్ని స్వాగతిస్తున్నామన్నారు. బకాయిల కారణంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులు ఉన్నత చదువుకు దూరం అవుతున్నారని అన్నారు. ప్రభుత్వం కూడా పెద్ద మనసు చేసుకుని పూర్తి స్థాయిలో బకాయిలు చెల్లించాలన్నారు. విద్యార్థులు శాంతియుతంగా నిరసనను తెలపాలని ఆర్ కృష్ణయ్య సూచించారు. అలాగే గ్రూప్ వన్ అభ్యర్థుల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం పంతానికి పోకుండా వారికి న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
స్టూడెంట్ ఐక్యత, విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత. ఆర్ కృష్ణ గారి నాయకత్వం, ఆర్ కృష్ణ గారి నాయకత్వం. పెండింగ్ లో ఉన్న బకాయిలను
బకాయిలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ విద్యార్థుల పద్నాలుగు లక్షల మంది విద్యార్థులు కొండవి ఎలకబట్టినట్టు ఎనిమిది వేల ఫీజుల బకాయి నుంచి ఆరు వందల కోట్లు ఇచ్చి దాటడానికి చూస్తుంది. మొత్తం ఎనిమిది వేల కోట్లు ఇచ్చే వరకు ప్రభుత్వాన్ని వదిలిపెట్టేది లేదు, చీల్చి చెండాడతామని చెప్పి హెచ్చరిస్తున్నాము. అదేవిధంగా ఎనిమిది వేల ఫీజులు ఇవ్వకపోతే కాలేజీ యాజమాన్యాలు కాలేజీ యాజమాన్యాలను భయపెట్టి ఉద్యమం విరమించారు. మేము ఆ ఉద్యమంను బంద్ను ఉపసంహరించుకోవడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే మా పిల్లల చదువు తయారు బంద్ ఖరాబ్ అవుతుంది, అది ఓకే. కానీ బకాయిలు ఇచ్చే వరకు బీసీ, ఎస్సీ, ఎస్టీలతోటి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం. పిల్లలందరికీ చెప్పిన పీస్ఫుల్గా చేయండి, మీరు కలెక్టరేట్లనే ముట్టడి చేయండి, ఎమ్మెల్యే ఆఫీసులను, మంత్రుల క్యాంప్ ఆఫీసులను, దిగ్బంధం చేసి పగలగొట్టుడు పెట్టొద్దు. పిల్లలకు చాలా ఆవేశం ఉంది, చాలా జాగ్రత్త. మేము ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసర్ను అన్నీ ముట్టడిస్తాం, మంత్రుల ఇండరు ముట్టడిస్తామంటే వద్దని చెప్పిన పీస్ఫుల్గా చేయండి, కలెక్టర్ ఆఫీస్లోనే ముట్టడి చేయండి అని చెప్పి పిలిపించాము. ఎమ్మెల్యే ఆఫీసుల జోలికి, మంత్రుల క్యాంప్ ఆఫీసుల జోలికి పోవద్దని కూడా పిల్లల జరిగింది. అయితే ఇదే సమయం లోపల గ్రూప్ వన్ ఎగ్జామ్స్ లోపల అనేక అవకతవకలు జరిగాయి. జీవో నెంబర్ ట్వంటీ నైన్ తెచ్చి బీసీ ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ లేకుండా చేశారు. అదేవిధంగా రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ నేను ముఖ్యమంత్రి గారికి డిమాండ్ చేస్తున్నా. ఈ ఉద్యమం రోడ్ల మీదకి, తెలంగాణ ఉద్యమం ఎట్లయితే పిల్లలు విద్యార్థులు రోడ్ల మీద ఉద్యమాలు చేస్తున్నారో, ఈరోజు చూడు నువ్వు ఆరు వందల కోట్లు ఇస్తే కూడా ఈరోజు విద్యార్థులందరూ రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు రస్తారోకాలు చేస్తున్నారు. ఇది ఇప్పటికే కాదు, దసరా కానీ మీ తడాకా చూపెడతామని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఏం కాలేజీలను విడిపించి భయపెట్టి ఉద్యమం మూసిందని చెప్పి ముచ్చట పడొద్దు. మళ్ళా చాలామంది విద్యార్థులతోటి ఢిల్లీ కూడా పోయి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం. ఆల్ ఇండియా లెవెల్లో ఈ ప్రభుత్వం ఎట్లా దివాలా తీసింది, ఎందుకు పిల్లలు ఇస్తారు? కమిషన్లు ఇస్తేనే బిల్లులు పాస్ చేస్తున్నారు. కాంట్రాక్టర్ దగ్గర కమిషన్లు తీసుకొని బిల్లులు పాస్ చేస్తున్నారు. విద్యార్థులకు కమిషన్లు ఇవ్వరు, స్కాలర్షిప్లు ఇవ్వ, ఫీజులు వద్ద బిల్లుల దగ్గర కమిషన్లు దొరకాయని వీళ్ళు నకరాలు చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి దాదాపు ఈ ఇరవై రెండు నెలల కాలంలో రెండు లక్షల ముప్పై వేల కోట్ల అప్పులు తెచ్చారు. ఈ ఇరవై రెండు నెలల కాలంలో రాష్ట్రానికి ఆదాయం పన్ను రూపకము, ట్రాన్స్ అన్ని రకాల ఆదాయం వస్తే నాలుగు లక్షల యాభై కోట్ల ఆదాయం వచ్చింది. మొత్తం ఇరవై రెండు నెలల అప్పులు ఆదాయం కలిసి ఆరు లక్షల ఎనభై వేల కోట్లు వచ్చింది. అందులోకి ఆరు వేల కోట్లు ఇవన్నీ వీళ్ళు ఇళ్ళకి ఇస్తుర్రా, మంత్రి ఇళ్ళకి ఇస్తుర్రా, ఆఫీసర్ల ఇళ్ళకి ఇస్తుర్రా? ఎందుకు బాధ? మా పిల్లలు చదువుకుంటే మీకు ఎందుకు కడుపుమాట? వీళ్ళు బీసీలు చదువుకుంటున్నారు, చిన్న కులాలు, మాకు లేబర్ దొరుకుతలేరు అనే ఈర్ష్య మానుకోవాలి. మా స్కాలర్షిప్లు ఫీజుల విషయం జోలికి వస్తే ఎట్టి పరిస్థితుల ఓసారి రోషయ్య ఎగిరిపోయాడు, ఇట్లా చేస్తే నకరాలు చేస్తే. ఇప్పుడు కూడా ఫీజులు స్కాలర్షిప్లు ఇవ్వకపోతే మీ జాతకాలు మరొకసారి చూసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తున్నాను.